గుంటూరు దగ్గరలో ఉన్న పేరేచర్ల రిజర్వ్ ఫారెస్ట్కి వెళ్తున్నాం అనమాట ఇప్పుడు చూడడానికి. పేరేచర్ల ఫోర్ రోడ్స్ ముందు ఫ్లైఓవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లైఓవర్ ఎక్కి దిగగానే రైట్ సైడ్ కనిపిస్తుంది అనమాట ఈ రిజర్వ్ ఫారెస్ట్.
ఎంట్రన్స్ టికెట్
టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్, కిడ్స్కి అయితే ఫైవ్ రూపీస్ ఎంతో ఉన్నట్టుంది. సో మేము మా శోభక్క వాళ్ళ ఫ్యామిలీ అండ్ మా మేనమామ సంజీవ్ మాయ కూడా వచ్చారు. చూడండి మీరు అందరు ఇక్కడ.
నువ్వు రామాయ నువ్వు కూడా. ఇక్కడ ఏమున్నాయి? ఇది ఎంట్రన్స్. చిన్నాడు హాయ్. మ్యాప్ పాయింటింగ్ అనుకుంటా ఇది. Kondaveedu hill rock Kailasagiri road. అక్క ఇది కొంచెం లొకేషన్ చూస్తుంటే నీకేం గుర్తొస్తుంది చెప్పు? శిల్పారామం గుర్తురాట్లా? జూ పార్క్
ఈ లోపల ఎలా ఉందంటే సగం జూ పార్క్ లాగా అనిపిస్తుంది అండ్ సగం వచ్చేసి శిల్పారామం వైబ్ లాగా అనిపిస్తుంది.
వస్తుంది. పాకుంటే వెళ్ళిపోతావా నాన్న? ఇక్కడేంటి డ్యామ్ లాగా వాటరా?
పెద్దోడు కొండ మీద వెళ్తే కొండ ఉందిగా, తాగుతాడు. ఆ కొండ ఇట్టుందిగా అసలు.
ఇప్పుడు మేము పేరేచర్ల దగ్గర ఎక్కడికి వచ్చాం?
పేరచాడ
పార్క్ వచ్చాము.
సన్న తాత ఇంటి పక్కన ఇది
అవును, పేరేచర్ల.
పేరచెల్ల. కానీ ఎక్కడమ్మా
విజయ్ బాబాయ్ వాళ్ళ ఆఫీస్ కూడా రోడ్డు కూడా ఇట్లానే ఉంటుంది సేమ్. వ్యూ పాయింట్ అంటే ఇటు పైకి వెళ్తే.
సేమ్ ఎట్లానే
చిన్నోడు బామ్మ అక్కడి నుంచి వస్తున్నాడు. ఎండలో వాడిని కూడా తీసుకొచ్చేసాను నేను. అక్కడ ఉంది, అందరు అక్కడ కూర్చున్నారు. మా చిక్కి హాయ్ I love you అని అంటుంది. అక్కడ ఏదో చెప్తున్నారు అనౌన్స్మెంట్, మేబీ వ్యూ పాయింట్ అక్కడ ఉండొచ్చు, చూద్దాం.
చేసుకుంటారు.
చాలామంది స్కూల్ పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఇంకేం చిక్కి జారుడు బండ జారుతుంది, భలే ఉంది పార్క్, బాగుంది. నన్ను నడవడమే, లోపలికి రావడం చాలా దూరంగా ఉంది.
ఆహా, ఎంజాయ్ చేస్తున్నాడుగా ఇటు నుంచి నవ్వుకుంటున్నాడు వాడు. ఆ నోరంతా తెరిచి నవ్వుకుంటున్నాడు వాడు, ఉయ్యాల ఊగుతున్నాడు.
అవే అది అడ్డు వస్తుంది ఇది. నోరు మొత్తం తెరుస్తున్నాడు మాయాడు.
అరే అబ్బా, ఎంత ఎంజాయ్ చేస్తున్నావురా నువ్వు.
ఎంజాయ్ చేస్తున్నాడు.
ఎప్పుడు ఇంట్లోనే ఉంచుతారు, ఈసారి ఎక్కడికో తెచ్చారు నన్ను అనుకుంటున్నాడు ఆడు.
ఏడి ఏడి
అడుగు.
వీడిది వీడిది.
వాడు చూడు, వాడు ఇటుండిది ఇటుండిది ఆశ ఇటుండి ఇక్కడ ఉంది స్లోగా. అయిపో వాళ్ళకి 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 వెళ్ళి చూసి
గట్టిగా పట్టుకోవాలి చిక్కి. ఓరే ఏంది వాడు? పట్టుకుంటావా? బెస్ట్ ప్లేస్ అక్కడ అనిపిస్తుంది. నువ్వు కూడా ఎక్కుతావు అది? రే నాన్న చిన్నోడు,
అట్టగా దారు అట్టగా దారు ఇప్పుడు ఏ కూర్చో.
ఏ నాన్న చిన్నోడు, ఏ బాయ్ చిన్నోడు.
ఎగరండి ఎంజాయ్.
చూడు వాడు చూడు.
ఏం కాదు ఏం కాదులే, పడదులే. వాడికి బాగా సంబరంగా ఉంది. వాడు అంత గట్టిగా పట్టుకున్నాడు దాన్ని.
మేము వెళ్ళిన రోజు ఇక్కడికి కొంతమంది స్కూల్ పిల్లలు వచ్చారు. హాయిగా పాటలు పెట్టుకొని డాన్స్లు వేస్తున్నారు అనమాట. భలే ఎంజాయ్ చేశారు ఈ పిల్లలందరూ ఇక్కడ విశాలంగా ఉండేసరికి.
లోపల
కొన్ని వ్యూ పాయింట్స్, హిల్ స్టేషన్స్ లాగా అట్లా ఉన్నాయన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళలేదు, జస్ట్ కింద చూసేసి వచ్చేసాము. సో పిల్లలతో వెళ్తే అంత మంచిగా చూసి రాలేము, సింగిల్గా వెళ్తే మాత్రం వెళ్ళి చూడగలము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ ప్లేస్ని విజిట్ చేసినప్పుడు.
ఎర్రచందనం చెట్టు.
ఫోర్ స్పెల్లింగ్ ఏంటి దాని మీద దిగిద్ది. సినిమాలో ఆ చెట్టు పుష్ప కోసేసి అమ్మేస్తాడనమాట. పోలీసులు అరెస్ట్ చేశారనమాట. ఇప్పుడు ఈ చెట్టుని సేమ్ మా మైకిల్ తమ్ముడు, మా సన్న తాత, మా మమ్మీ, మా డాడీ అన్న.
కొండ.
వాడు చూడత్తున్నాడు, అడుగు వెళ్తుంది.
ఏంటమ్మా?
శోభ పిలుస్తున్నాడు ఆశ.
చూసుకో.
అది కాదు, వాడు వెనక తిరిగి చూసి మీ అందరికి చెప్పడం అనమాట.
అదేగా తాతాను నానా నానా
మైకేల్ మైకేల్
వాళ్ళ ముందు పని అట్టయితే మనం వెనక పోదాం.
చిన్నడు తాత.
మైకేల్ మైకేల్
అది
కొండ మీద నుంచి పెద్ద బండ్లు పాడుతున్నాయి. ఆ ఆ కొండ మీద ఈ కొండ డాడీ
ఆయన
ఎక్కువ
తాత
ఓకే,
ఎక్కువ
నాన్న ఉండాలా?
ఇంకొద్దులేరా, ఎక్కలేరులే ఇంకా. ఇంకా స్టార్టింగ్ అయితే ఎక్కొచ్చు. ఇటు చూడు ఆశ. రైట్.
నాన్న ఇటు ఇటు, నాన్న ఇటు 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 ఇటు.
ఆహా, ఇక రండి, ఇక రండి, చిన్నంగా రండి.
తీసుకెళ్ళిపోతుంది స్పీడ్గా.
అమ్మ యాడ ఎక్కడ ఎక్కేది అందరూ.
అలా మా జర్నీ కంప్లీట్ చేసి ఇంటికి వచ్చేసామన్నమాట. పేరేచర్ల సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే వెళ్ళి చూసి రండి, చాలా బాగుంది ప్లేస్, పీస్ఫుల్గా కూడా ఉందన్నమాట. ఫ్యామిలీతో అయితే ఏదైనా ఫుడ్ వండుకొని వెళ్తే బెటర్. మార్నింగ్ వెళ్ళి చక్కగా అలా చూసేసి హాయిగా టైం స్పెండ్ చేసి రావచ్చు. పిల్లలు తీసుకొని వెళ్ళినట్లయితే అక్కడ కిడ్స్కి ఆడుకోవడానికి గేమ్స్ కూడా ఉన్నాయి. లోపల తినడానికి అయితే ఏం స్నాక్స్ లేవండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.